Hi friends, Ahmed అనే వ్యక్తి ఎంత భయంకరమైన బూతు కామెంట్ రాశాడంటే స్క్రీన్ మీద ఒకసారి మీరు చూడొచ్చు. మీకు ఒక అమ్మాయి కనిపిస్తోంది. ఆ అమ్మాయి పక్కన కాస్త పెద్ద వయసులో ఉన్న వ్యక్తి కనిపిస్తూ ఉన్నారు. ద్రౌపది ముర్ము గారి ముందు నిలబడి వారు ఒక అవార్డు స్వీకరిస్తున్నట్టుగా మనకు కనిపిస్తోంది. ఏమిటి ఆ ఫోటో? ఆ ఫోటో మీద ముఖ్యంగా ఆ అమ్మాయి మీద బూతు కామెంట్ రాశాడు అహ్మద్ అనే వ్యక్తి. మన భారతదేశం కోసం ప్రాణాలు అర్పించిన భారత సైనికుడు Amshuman singh వారి త్యాగానికి గుర్తుగా భారత ప్రభుత్వం kirti chakra award ను ప్రకటించింది. ఆ అవార్డు అందుకోవడానికి ఆయన భార్య స్మృతి గారు, అలాగే ఆయన తల్లి, వారిద్దరూ ద్రౌపది ముర్ము గారి దగ్గరికి వెళ్లారు. రాష్ట్రపతి చేతుల మీదుగా ఆ అవార్డును అందుకున్నారు. ఈ ఫోటో అలాగే వారికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యింది. భారతదేశం మొత్తం ఆ అమరవీరుడి కుటుంబాన్ని కీర్తించింది. అవార్డు స్వీకరించే సమయంలో ఆ అమరవీరుడి భార్య స్మృతి గారు కన్నీళ్లు పెట్టుకోవడము దేశ ప్రజల కళ్లను చెమర్చింది. అంటే అంత బాధాకరమైనటువంటి విషయము. అటువంటి ఫోటో, అటువంటి వీడియో మీద అహ్మద్ అనే వ్యక్తి అత్యంత భయంకరమైన అసభ్యకరమైన కామెంట్స్ వాడు చేశాడు. ముఖ్యంగా ఆమె ఉంది కదండి, ఆ అమరవీరుడి భార్య, ఆమెను ఉద్దేశించి రాస్తూ దీన్ని దాన్ని అనే పదం ఉపయోగిస్తూ నాకు దీన్ని ఏదో డాష్ చేయాలని ఉంది అన్న ఒక భయంకరమైనటువంటి అసభ్యకరమైన బూతు అక్కడ వాడాడు. చూడండి ఎంత నీచమైనటువంటి వ్యక్తులు తయారవుతున్నారు సమాజంలో. ఒకసారి అండి, ఆ Amshuman singh మన భారత సైనికుడు, వారి దగ్గరికి మనం వెళితే, అంటే వారి జీవితం దగ్గరికి వెళితే సైనికుడి జీవితమే చాలా కష్టతరంగా ఉంటుంది. ఇంకా పర్సనల్ లైఫ్లోకి మనం వెళ్ళి చూస్తే అండి, ఆయన సతీమణికి ఈయనకు మధ్యలో ఎనిమిది సంవత్సరాల ప్రేమ నడిచింది. ఆ తర్వాత వారు వివాహం చేసుకున్నారు. వివాహం చేసుకుని ఐదు నెలలు కూడా పూర్తి కాలేదు ఆ సైనికుడు మరణించాడు. అది కూడా ఎలా మరణించాడో తెలుసా? తన సాటి సైనికులను కాపాడుతూ. ఎక్కడో తెలుసా? సియాచిన్ గ్లేషియర్. సియాచిన్ గ్లేషియర్ మన భారతదేశంలో అత్యంత ఎత్తైన ప్రదేశంలో మన భారత సైనికులు డ్యూటీ చేసేటటువంటి ప్లేస్. అతి భయంకరమైనటువంటి చలి మైనస్లలో ఉంటుంది. అక్కడ ఉండి డ్యూటీ చేస్తూ ఉంటారండి. మరి ఆయన భార్య ఆయన మరణించిన తర్వాత kirti chakra award అందుకోవడానికి వెళ్ళి ఆమె కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆమె చెబితేనే ఆయన యొక్క జీవితం గురించి, వాళ్ళ ప్రేమ కథ గురించి, ఆమె భావోద్వేగాల గురించి మనకు అర్థమయ్యింది. ఇక ఆమె ఏం మాట్లాడింది అని అంటే అండి, కాలేజీలో మేము చదువుకుంటూ ఉన్నప్పుడు మేము లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అన్నట్టుగా మేము మొదటి చూపులోనే ప్రేమించుకున్నాము. ఆయన మొట్టమొదటి సంవత్సరము వేరే కోర్సు చదువుతూ ఉన్నారు, నేను ఒక కోర్సు చదువుతూ ఉన్నాను. కాలేజీలో కలుసుకున్నాము. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది.
ఆ తర్వాత ఆర్మీ మెడికల్ కాలేజీకి అంశుమన్ సింగ్ ఎంపికయ్యారు. సరే, ఆయన అక్కడికి వెళ్ళిపోయారు. ఆయన అక్కడికి వెళ్ళిపోయారు కదా అని చెప్పి మా ప్రేమ ఏమీ అది ఆగిపోలేదు. ఫోన్ల ద్వారా మేము మాట్లాడుకుంటూ ఉన్నాం, మధ్య మధ్యలో కలిసి బయట మాట్లాడుకుంటూ ఉన్నాము. మా ప్రేమ అలాగే ముందు కొనసాగింది. అంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అని చెప్పి అంటారే, అలా మేమిద్దరం కూడా ఫోన్లల్లో మాట్లాడుకుంటూ మా భావోద్వేగాలు పంచుకుంటూ ఒకరి గురించి ఒకరు మరింతగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఎనిమిది సంవత్సరాల పాటు అలా మేము ప్రేమించుకున్నాము. ఎనిమిది సంవత్సరాలలో ఎప్పుడూ కూడా విడిపోయి ఇంకెవరినో పెళ్లి చేసుకుందాంలే అన్నటువంటి భావన ఆయనకు కలగలేదు, నాకు కలగలేదు. ఆయన ఆర్మీలోకి వెళ్ళిపోతాడు కదా అని చెప్పి నేను సరే ఆయన వదిలేసేసి ఇక్కడ వేరే ఇంకెవరినో వివాహం చేసుకోవచ్చు, నాతో పాటు ఎప్పుడు నా భర్త ఉంటాడు కదా అన్న కోణంలో ఏ క్షణాన నేను ఆలోచించలేదు. ఆయన ఏ క్షణం కూడా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి, పక్కన పెట్టేసి వేరే ఇంకెవరినో చేసుకుందాం, ఈ కోణంలో కూడా ఆయన లేదు. ఎనిమిది సంవత్సరాల పాటు అలా ప్రేమ కొనసాగింది అని అంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు అది ఏ స్థాయిలో బలమైనటువంటి ప్రేమను. ఇక ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకున్నాం. సరే, వివాహం చేసుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో మా వివాహం జరిగింది. అయితే పెళ్ళైన రెండు నెలలకే నా భర్త అంశుమన్ సింగ్ సియాచిన్లో పోస్టింగ్ ఇచ్చారు, అక్కడికి వెళ్ళాలి అని చెప్పారు. సియాచిన్కి వెళ్ళారు. ఆయన ట్వంటీ సిక్స్ బెటాలియన్, అందులో ఆయన వర్క్ చేస్తున్నారు. పంజాబ్ రెజిమెంట్లో వర్క్ చేస్తూ ఉన్నారు. అన్నట్టు ఆర్మీ మెడికల్ కార్ప్స్ డాక్టర్ ఆయన. అంటే ఆర్మీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే గాయపడితే, అంటే తూటాలు ఏమైనా సరే తిని బుల్లెట్ల వర్షం ఒక్కొక్కసారి ఈ నీచులు నికృష్టులు పక్క దేశం నుంచి వచ్చి తూటాల వర్షం కురిపిస్తూ ఉంటారు. మన ఆర్మీ సైనికులు గాయపడుతూ ఉంటారు. అలాగే ఎక్కడెక్కడో ఎత్తైన కొండల్లో, మంచు పర్వతాలలో, ఎడారుల్లో ఎక్కడెక్కడో డ్యూటీలు చేస్తూ ఉంటారు కదా సైనికులు. వాళ్ళకి డాక్టర్ల అవసరం ఉంటుంది, ఆర్మీ డాక్టర్ల అవసరం ఉంటుంది కదా. సో ఒక పక్క డాక్టర్ చదువు చదవాలి, మరో పక్క ఆర్మీకి సంబంధించిన ట్రైనింగ్ తీసుకోవాలి. అంటే యుద్ధము చేయగలగాలి, యుద్ధంలో గాయపడే వాళ్లకు చికిత్స చేయగలగాలి, అవసరమైతే శస్త్రచికిత్స చేయగలగాలి ఒక స్థాయి వరకు. ఆ స్థాయిలో రెండింటిలోనూ నిష్ణాతుడైనటువంటి వ్యక్తి అంశుమన్ సింగ్. ఆయన సియాచిన్ గ్లేషియర్లో డ్యూటీ చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో మేమిద్దరం మాట్లాడుకున్నాము. రెండు వేల ఇరవై మూడు జూలై పద్దెనిమిదవ తేదీ చిట్ట చివరిసారిగా మేము మాట్లాడుకున్నాము. చాలాసేపు ఫోన్లోనే మేము మాట్లాడుకుంటూ ఉన్నాము. తర్వాత సొంత ఇల్లు ఎక్కడ కట్టుకోవాలి, మా ఇల్లు ఎలా ఉండాలి, పిల్లలు భవిష్యత్తు, అంటే రాబోయే యాభై సంవత్సరాల మా అందమైన జీవితాన్ని ఎలా నిర్మించుకోవాలి అని ఎన్నెన్నో కలలు కన్నాం మేము. ఆ విషయాలు మేము రెండు వేల ఇరవై మూడు జూలై పద్దెనిమిదవ తేదీ ఫోన్లో మాట్లాడుకున్నాము. అంతే, ఆ మరుసటి రోజు జూలై పంతొమ్మిదవ తేదీ అక్కడ సియాచిన్ గ్లేషియర్లో ఆర్మీ క్యాంపులో ఒక పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది. చాలామంది సైనికులు అందులో చిక్కుకుపోయారు. అయితే నా భర్త కెప్టెన్ అంశుమన్ సింగ్ వారందరినీ కాపాడారు. తన తోటి సైనికులను అగ్ని ప్రమాదం నుంచి కాపాడి చాలామందిని బయటికి తీసుకొని వచ్చారు. అందులో ఆయనకు తీవ్రమైన గాయాలయ్యాయి, ఆయన అమరుడయ్యారు. ఇది జరిగింది. అయితే ఇది జరిగి ఏడాది పూర్తయినప్పటికీ ఇప్పటికీ నేను నమ్మలేకపోతూ ఉన్నాను. ప్రస్తుతం అంశుమన్ సింగ్ నా భర్త, ఆయన అమరుడయ్యి సాధించుకున్నటువంటి kirti chakra award నా చేతుల్లో ఉంది. ఇక ఆయన రాడు అనేది నిజము అన్నది క్రమక్రమంగా నాకు అర్థమవుతోంది. తేరుకోలేకపోతూ ఉన్నాను. ఇంకా సంవత్సరం అయ్యింది. నా భర్త ఒక హీరో, ఒక రియల్ హీరో నా భర్త. ఆయన మమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళిపోయినప్పటికీ ఆయన ఎన్నో కుటుంబాలను రక్షించారు అని చెప్పి అండి ఆమె కంటతడి పెట్టుకుంటూ ఆమె మాట్లాడినటువంటి మాటలు అన్నీ కూడా అండి బాగా వైరల్ అయ్యాయి. smriti singh గారు మాట్లాడినటువంటి మాటలు, ఒక ఆర్మీ ఆఫీసర్ భార్య, అసలు ఆమెను చూస్తే బాధ కలుగుతుంది. చాలామంది సామాన్యులు ఏమనుకుంటారు, అయ్యో పెళ్ళైన ఐదు నెలలకే భర్తను పోగొట్టుకుందంట ఈ అమ్మాయి అని ఒక సానుభూతి కోణంలో చూస్తారు. ఇంకా పెళ్ళి ఐదు నెలలు అని చెప్పి కాదండి, ఎనిమిది సంవత్సరాల పరిచయం అంటే ఎంత బలమైనటువంటి భావోద్వేగాలు వాళ్ళిద్దరి మధ్యలో ఉండి ఉంటాయి ఆలోచించండి. ఆయన ఎక్కడికో వెళ్ళి డ్యూటీ చేస్తున్నప్పటికీ, ఎక్కడో వెళ్ళి డాక్టర్ చదువు చదువుతూ ఉన్నప్పటికీ, ఆర్మీలో డాక్టర్ అంటే ఒక కాలేజీలో ఏదో చదివారు, రెగ్యులర్గా కలవడం అట్లా ఉండదండి. తీసుకెళ్ళి ఎక్కడెక్కడో వేస్తూ ఉంటారు. అందులో భాగంగా అప్రెంటిషిప్ చేస్తుంటారు, ఎక్కడెక్కడో వేస్తూ ఉంటారు, కాలేజ్ మారుస్తూ ఉంటారు. రకరకాల పరిస్థితులకు తట్టుకునే విధంగా తయారు చేయడానికి చాలా ప్రదేశాలు మారుస్తూ ఉంటారు. ఆ ట్రైనింగ్లో భాగంగా ఓ పక్క డాక్టర్ ట్రైనింగ్ తీసుకోవాలి, ఓ పక్క ఇంజక్షన్ ఇవ్వడం ట్రైనింగ్ తీసుకోవాలి, మరో పక్క తుపాకీ పేల్చడం ట్రైనింగ్ తీసుకోవాలి, ఓ పక్క సర్జరీలు చేయడము ట్రైనింగ్ తీసుకోవాలి, మరో పక్క గ్రెనేడ్లు విసరడము ట్రైనింగ్ తీసుకోవాలి, ఫిట్గా ఉండాలి. అంటే రకరకాల ప్రదేశాలకు మార్చి టఫ్ ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. అంటే నేను ఎందుకు చెప్తున్నాను ఇదంటే, వీళ్ళిద్దరూ ఎక్కువగా కలిసి కూర్చొని మాట్లాడగలిగేంతటి పరిస్థితి కూడా లేదు. ఆ ఎనిమిది సంవత్సరాలు అంటే కాలేజీలో ఉన్నప్పుడు కలిసి మాట్లాడుకొని ఉంటారు తప్ప ఆ తర్వాత పరిస్థితి ఆలోచించండి. ఆయన మరణించాడండి, మనకెంత బాధ కలుగుతుందండి. మన ఆర్మీకి సంబంధించిన వ్యక్తి ఇట్లా ఒక డాక్టర్ ఆయన మరణించాడంటే, అది కూడా తోటి సైనికులందరినీ కాపాడాడు. ఆ అగ్ని ప్రమాదంలో ఆయన ఆహుతి అయ్యాడు, గాయాల పాలై ఆయన మరణించాడు. మరి ఆయన kirti chakra award ఇచ్చి మన భారత ప్రభుత్వం సత్కరిస్తోంది. ఆయన భార్య తల్లి వెళ్ళారు, తీసుకుంటూ ఉన్నారు. ఆమెను చూస్తుంటే మనకు బాధ కలుగుతుంది. ఒక రకంగా చూస్తే మనం అంటే భారతీయులమైనందుకు ఒక గర్వకారణంగా కూడా ఉంటుంది. కానీ అహ్మద్ అనే వ్యక్తికి ఏమనిపించింది, ఇది చాలా అందంగా ఉంది, దీన్ని నేను డాష్ చెయ్యాలని ఉంది. ఆ డాష్ అన్న పదంలో ఒక భయంకరమైన బూతు పదం వాడాడు. అది కూడా ఏమిటి, హిందీ బూతు పదం వాడాడు. మనకు సెలబ్రిటీలు అప్పుడప్పుడు ఇంగ్లీష్లో ఒక పదాన్ని ఎఫ్ వర్డ్ ఉపయోగిస్తూ ఉంటారు. బిగ్ బాస్ అనే ఒక దరిద్రమైన కార్యక్రమాన్ని కూడా నేను చూస్తూ ఉంటాను.
అందులో కూడా అండి ఆ మధ్య కొంతమంది సెలబ్రిటీలను పట్టుకొచ్చారు. అమ్మాయిలు కూడా చాలా అలవోకగా ఎఫ్ పదంతో వచ్చే బూత్ పదాలను ఉపయోగించడం. అవి ఎంత బూత్ పదాలు ఉన్నాయో వాళ్ళకి తెలియదు. పోనీ తెలుగులో మాట్లాడమనండి అదే బూత్ పదాన్ని అదే బిగ్ స్క్రీన్ మీద చూద్దాం. పోనీ పది మంది ఫ్రెండ్స్ అందరూ కలిసి ఉన్న దగ్గర అదే ఎఫ్ పదాన్ని తెలుగులో కన్వదించి మాట్లాడమనండి, మాట్లాడరు మళ్ళీ చాలామంది. అంటే ఆంగ్లంలో అదే బూత్ పదం అంటే చాలా స్టైలిష్గా అనిపిస్తుంది వీళ్ళకు. కానీ ఇక్కడ వీడు స్టైలిష్గా కాదండి, అహ్మద్ అనేవాడు. ఎందుకు ఆ పదం గురించి చెప్తున్నానంటే కొన్ని కొన్ని పదాలు సోషల్ మీడియాలో దాన్ని ఏదో జాతీయం చేసినట్టు, సర్వసాధారణం చేసినట్టు చేసేస్తున్నారు. నేను దొరకనులే, నన్ను ఎవడు పట్టుకోలేడులే అన్నటువంటి ఈ అనానిమిటీ ఉంటుంది కదా, దాంతో ఇష్టం వచ్చినట్టు బూత్ పదాలు ఉపయోగించడం. ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేయడానికి బూత్ పదాలు ఉపయోగించాల్సిన అవసరం లేదు. పైగా ఈ కాంటెక్స్ట్లో అసలు ఆయన భార్య మీద, మన భారత సైనికుడు అమరుడైనటువంటి ఆయన భార్య మీద ఇటువంటి పదాన్ని ఉపయోగించడము, దీన్ని దాన్ని అని చెప్పి మాట్లాడడము, బూత్ పదాలు వాడడము, అసభ్యకరంగా మాట్లాడడం అనేది ఎంత భయంకరమైందో చూడండి. అయితే ఒకప్పట్లాగా లేదండి పరిస్థితి. ఇప్పుడు ప్రస్తుతం ఇది జాతీయ మహిళా కమిషన్కు వెళ్ళింది. వీడు పెట్టినటువంటి కామెంటు బాగా వైరల్ అయ్యింది. ఇతర యూట్యూబ్ ఛానల్సే కాదు, ఇతర ఫేస్బుక్, ట్విట్టర్ అకౌంట్స్లో కూడా ఇగో ఈ అహ్మద్ అనేవాడు ఇట్లా కామెంట్ పెట్టాడు ఈమె మీద అని చెప్పి ఆ స్క్రీన్ షాట్స్ కొంతమంది పెట్టారు. ఆ దెబ్బతో అది జాతీయ మహిళా కమిషన్కి వెళ్ళింది ఈ అంశం. వెంటనే జాతీయ మహిళా కమిషన్ దీని మీద స్పందించింది. వాడెవడో ఆ యువకుడు వాడు చేసినటువంటి చర్యను తీవ్రంగా ఖండించి ఢిల్లీ పోలీసులకు ఆజ్ఞ జారీ చేసింది. వాడెవడు, ఎక్కడున్నాడు, తక్షణమే వాడిని అరెస్ట్ చేయండి, పట్టుకురండి, ఈ ఘటన మీద మూడు రోజుల్లో నాకు నివేదిక సమర్పించాలి అని చెప్పి జాతీయ మహిళా కమిషన్ ఆదేశించింది. ఇంత స్ట్రాంగ్గా ఉండి దెబ్బ పడితే తప్ప ఒక్కొక్కడు సెట్ అవ్వడండి. చాలా అలవోకగా భూతపదాలు మాట్లాడుతూ ఉంటారు. మొన్న మధ్య మేము అంటే ఇతిహాసం ఛానల్లోను, ఇక్కడ టీ మిక్స్చర్లోను కర్ణుడికి సంబంధించిన వీడియోలు, మహాభారతాన్ని అధ్యయనం చేసి లోతుగా అధ్యయనం చేసి పెట్టినటువంటి వీడియోలు ఉన్నాయి. కర్ణుణ్ణి భీముడు ఓడించాడు. పద్నాలుగో రోజు యుద్ధం మనం తీసుకొని చూస్తే స్పష్టంగా వ్యాస భారతంలో కనిపిస్తుంది. అమ్మో సంస్కృతం నేను చదవలేనండి, అధ్యయనం చేయలేనండి, నేను చదవలేదు సంస్కృతం అంటే, పోనీ తెలుగు సరిగ్గా ఏడవగలిగితే తెలుగు మహాభారతం తీసుకొని చూసినా సరే అర్థమవుతుంది. తిక్కన గారు రచించినటువంటి పద్యాలు వాటన్నింటిలో అర్థమవుతుంది. అవన్నీ మా వల్ల కాదండి అంటే కనీసం తెలిసిన వాళ్ళు చెప్పేటప్పుడన్నా వినే ప్రయత్నం చేయాలి. స్పష్టంగా ఉంది, భీముడు కర్ణుణ్ణి ఓడించాడు పద్నాలుగో రోజు యుద్ధంలో, పదే పదే ఓడించాడు. గదా యుద్ధంలో కాదు, విలువిద్యతో ఓడించాడు భీముడు. అర్జునుడి ముందు కర్ణుడు నిలదొక్కునే పరిస్థితి లేదు. కర్ణుడు చాలా దారుణమైన మాటలు మాట్లాడాడు ద్రౌపది గురించి. తెలుసా మీకు ఏమన్నాడు కర్ణుడు అంటే, అసలు దుర్యోధనుడికి కూడా ఐడియా రాలేదు ద్రౌపదికి వస్త్రాపహరణం చెయ్యాలి అన్నటువంటి ఆలోచన దుర్యోధనుడికి కూడా రాలేదు. కర్ణుడికి వచ్చింది ఆ ఐడియా. కర్ణుడిచ్చాడు సలహా దుర్యోధనుడికి, అరే దుర్యోధన మిత్రమా, లాక్కురాపో, దాన్ని లాక్కురమ్మను, దాన్ని లాక్కురమ్మను ఆ ద్రౌపదిని, ఇది ఐదు మందిని పెళ్లి చేసుకుంది, ఇది ఒక ఎల్లు.
లా లకారంతో ఒక భూతపదం వాడతాం మనం తెలుగులో. ఇది ఒక అంటే ఒక వేశ్య లాంటిది, ఇట్లా ఒక భయంకరమైన భూతపదం అన్నమాట కర్ణుడు వాడింది ఇది. అలాంటిది దీనికి వెంటనే బట్టలు ఇప్పదీసి నగ్నంగా ఇక్కడ నించోబెట్టు అని చెప్పి కర్ణుడు మాట్లాడాడు. స్పష్టంగా మహాభారతంలో ఉంది. కర్ణుడే ఇచ్చాడు ఆ ఐడియా దుర్యోధనుడికి. ఇవన్నీ మనకు సినిమాలలో చూపించారు. మాలాంటి వాళ్ళు కొంచెం అధ్యయనం చేసి చెప్పే ప్రయత్నం చేస్తే ఈ జైకర్ణ బ్యాచ్లని ఈ మధ్య తయారయ్యాయి. ఒక ముప్పై నలభై ఏళ్ల క్రితం పడినటువంటి సీడు ఇప్పుడు మహావృక్షమై ఉంది. హీరోలను కర్ణుడి పాత్రలో పెట్టి సినిమాలు తీయడము, మనమేదో ఈ హీరోలను ఏదో అంటున్నాము అన్నటువంటి పిచ్చి భ్రమలో కొట్టుకుంటూ ఫ్యాన్స్ ఇష్టం వచ్చిన బూతులు రాశారండి మాకు కూడా కొంతమంది. హా మేము కొన్ని ఫిల్టర్స్ అవన్నీ వాడతాం కాబట్టి అవన్నీ వెళ్ళి స్పామ్లో పడుతుంటాయి, కానీ నేను మీకు చూపిస్తే షాక్ అవుతారు. హిందువులు, ముస్లింలు క్రైస్తవులు కాదు, హిందువులు, క్లియర్గా నేను చెప్పగలను హిందువులు. ఆ హిందువులలో కొంతమంది శ్రీకృష్ణుడు అంటే కాదు అభిమానం, అర్జునుడు అంటే కాదు అభిమానం. శ్రీకృష్ణుడు ఎవరి వైపు నిలబడ్డాడు? పాండవుల వైపు. That's it, అయిపోయింది అక్కడే. పాండవుల వైపు ధర్మం ఉన్నది, పాండవులు కాదండి. ఈ కర్ణకర్ణ అని చెప్పి ఈ ఫ్యాన్స్ తయారయ్యారు. ఈ ఫ్యాన్స్ వాళ్ళకి సంబంధించిన హీరో, వాళ్ళ అభిమాన హీరో కర్ణుడి పాత్ర వేసేసరికి మరింతగా రెచ్చిపోవడం, కృష్ణుడి మీద బురద చల్లడం, అర్జునుడి మీద బురద చల్లడం, ఆ భీముడికి అంత సీన్ లేదు, భీముడు విలువిద్యలో నిష్ణాతుడేమిటి అని చెప్పి అక్కడి నుంచి భూతపదాలు రాయడం, భయంకరమైన భూతపదాలు. మాకు అంటే హీరోల పిచ్చి ఆ స్థాయిలో తయారైంది. మహాభారతాన్ని, ఒరిజినల్ మహాభారతాన్ని మించిన స్థాయిలో హీరోల పిచ్చి తయారైంది, బూతులు రాయడం. ఇవన్నీ గమనిస్తున్నామండి సోషల్ మీడియా లోపల. నాకేం పెద్ద ఆశ్చర్యం కలగలేదు. ఆమె మీద అంటే ఆర్మీ ఆఫీసర్ ఆయన మరణించి కీర్తి చక్ర పొందుతున్నటువంటి ఆమె మీద వాడు బూత్ కామెంట్ రాశాడంటే ఇక మాలాంటి వాళ్ళకి బూత్ కామెంట్స్ రాయకుండా ఉంటారని చెప్పి అసలు ఎక్స్పెక్ట్ చేయొద్దు మీరు. ఇంత దారుణంగా తయారైంది సోషల్ మీడియాలో. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.